సముద్రంలోకి వృధాగా పోయే జలాలపైన కొందరు రాద్ధాంతం చేస్తున్నారని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ధ్వజమెత్తారు. గోదావరి, కృష్ణా, పెన్నా నదుల అనుసంధానానికి 84,000 కోట్ల రూపాయలతో ప్రణాళికలు రూపొందించామన్నారు. నదుల అనుసంధానానికి పొరుగు రాష్ట్రాల సమ్మతి కోసం సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారన్నారు.
ఇవాళ వందల టీఎంసీల నీళ్లు పోతున్నాయి. బంగాళాఖాతంలోకి నీరు వెళ్ళేటువంటి ప్రాంతంలో పోలవరం రిజర్వాయర్లో నుంచి మనం లిఫ్ట్ చేసుకుని రాయలసీమ దాహార్తి తీర్చడానికి సముద్రంలో కలిసే నీటిని వాడుకుంటామయ్యా అని అంటే కొంతమంది వితండవాదం కూడా చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా మంచి జరగాలని ఇవాళ మనం కూడా ఆలోచిస్తున్నాం. సముద్రంలో కలిసే ప్రాంతం నుంచి నీటిని తోడుకుంటున్నాం, అది వద్దు అంటున్నారు. నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నాం. దాదాపు 84,000 కోట్ల రూపాయల ఈ యొక్క నదుల అనుసంధానానికి ఇవాళ ప్రయత్నం చేస్తున్నామంటే ఇది ఒక రోజులో అయ్యేది కాదు. ఇప్పుడు నదుల అనుసంధానం పేరుతో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడానికి చేసేటువంటి ఇవాళ పెద్ద ఎత్తున కృషి చేస్తున్నాం. తప్పనిసరిగా అందరినీ ఒప్పించి ఈ ప్రాజెక్టుల ద్వారా నీరిచ్చే ప్రయత్నం ఇవన్నీ కూడా ఇవాళ మనం చేయాలి అని అంటే ఒక పట్టుదల ఉండాలి. గడిచిన ప్రభుత్వాల్లో అది లోపించబట్టే పూర్తిగా నష్టపోయాం మనం అని చెప్పి చెప్పక తప్పదు.